హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel B L K Telugu vlogs. ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు తొలి ఏకాదశి ఒక నాలుగైదు రోజుల ముందుదనమాట. ఇందుకు ఇవి కొన్ని వీడియోలు తీసున్నాను, సరే ఇప్పుడు అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. మాకు దగ్గరలోనే ఒక shopping అంటే ప్రొవిజన్ మాల్ అనమాట, రిలయన్స్ వాళ్ళది smart Bazar అనని. అది reliance mart అన్ అనేది ఒకటి ఉన్నదనమాట దూరంగా. మాకు దగ్గరలో కొంచెం ఆ మాల్ పడింది. సరే చూసొద్దాము అని మా వారు నేను వెళ్ళామన్నమాట అక్కడికి. అది కొంచెం చెప్దామని చెప్పేసి, అంటే మేము ఉండే ఏరియా అంతా కొంచెం లాంగ్ అండి, రూరల్ ఏరియా ఉంటుంది. మా నెల్లూరు నెల్లూరు మేము ఉండేది రూరల్ ఏరియా లాగా ఉంటుంది. ఇక్కడ మేము ఏదైనా ప్రొవిజన్స్ అవి తెచ్చుకోవాలంటే దగ్గరలో చిల్లర అంగళ్ళు ఉంటాయి, కానీ కొంచెం వాళ్ళ దగ్గర క్వాలిటీగా ఉండవు. డీమార్ట్కి వెళ్ళాలంటే డీమార్ట్ చాలా దూరంలో ఉంటుంది. అసలు అందులోనూ నేనైతే మాల్స్కి ఎక్కువ పోను. నాకు భలే ఏమంటామంటే మాల్స్కి వెళ్ళామంటే ఎక్కువ ఖర్చు అయిపోద్ది. మనం కావాలనుకున్న వాటికంటే అక్కడ చూసిన వాటికి నేనైతే ఎక్కువ టెంప్ట్ అయిపోతాను. ఏదన్నా మామూలుగా షాప్లో అనుకోండి, మనకు పలానా పలానా అవసరమైంది అని మనం రాసుకుంటాము, వెళ్ళి ఆ కావాల్సినవి తెచ్చుకుంటాం. అదే మాల్స్లో మీకు ఎలా కనిపిస్తుందో ఏమో కానీ డీమార్ట్కి ఇట్లాగ reliance mart ఇలాగ వెళ్ళినప్పుడు అక్కడ మనం రాసుకున్నవి కాక అక్కడ కొన్ని చూసినప్పుడు ఇవి కూడా మనకు లేవు కదా, ఇది కూడా తీసుకుంటే బాగుండు అంటే మళ్ళీ రామేమో అని కాదు, ఆ వస్తువు మనకు కావాలా అన్నట్టు పీకుతూ ఉంటుంది అనమాట. నేనైతే మరీ భలే టెంప్ట్ అయిపోతాను. అసలు రూపాయి ఖర్చు పెట్టాలనుకున్న కాడ ఆడ ఐదు రూపాయలు ఖర్చు పెట్టేసి వస్తాను. ఆ మాల్స్కి వెళ్తే చాలా కంట్రోల్ చేసుకుంటాను, పోకూడదు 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 అనేసి. మా వారేమో దగ్గరలో మాకు దగ్గరలోనే అయ్యప్ప గుడి ఏరియా అని ఉన్నది, అక్కడ పడింది అనమాట ఇది smart Bazar అని రిలయన్స్ వాళ్ళది. ఇది చూసేసి వద్దాంరా అనేసి. అసలు అంటే ఆఫర్లు కొంచెం అప్పుడే నేను పట్టి రాసిచ్చున్నాను, కొన్ని సామాను ఇక్కడ షాప్లో తీసుకురండి అనని రాసిచ్చున్నాను అనమాట. వద్దులే మన ఇద్దరం అక్కడికి వెళ్ళేసి వద్దాంరా, చూసేసి వద్దాము, మాల్ కొత్తగా పెట్టారు, నిన్నే ఓపెన్ చేశారు, అన్ని రేట్లు తక్కువ ఉన్నాయి, ఒకసారి చూసేసి వద్దాంరా అని తోడుకెళ్ళారనమాట ఇక్కడికి. అసలు ఇక్కడ వెళ్ళాం కానీ వీడియో తీసుకున్నాటికి కూడా ఖాళీ లేదనమాట, ఫుల్ రష్. అసలు జనము ఎలాగున్నారంటే ఆ కెమెరా ఇలాగ పెట్టుకున్నాటికి కూడా ఖాళీ లేదు. అంటే వాళ్ళు స్టార్టింగ్ మాల్ సెట్ చేయడం కదా, దారులు అవి కూడా ఇంకా బాగా సెట్ చేయలేదన్నమాట. భలే రష్ అనిపించింది. అది టూ ఫ్లోర్స్ అంటే గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మేము అసలు ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి కూడా వెళ్ళాల, ఆ కిందే అన్నీ కొని చూసుకొని ఏవో కొన్ని ఎక్కువ కొనలా. బిల్లు కౌంటర్ కాడ కూడా ఫుల్ రష్ ఉన్నిందనమాట. అందుకని ఇంట్లో కొన్ని పప్పులు ఇంకేం చూడలేదులే నేను, అసలు ఇంకేం తీసుకోవాలని కూడా ఏమి ఆశ పుట్టలేదు ఆ జనాల్లోనే. నాకైతే అసలు ఫుల్ జనాలు ఉంటే భలే అక్కడికి వెళ్ళాలనే అనిపించదండి. ఫుల్ రష్గా జనాలు ఉన్నారంటే మాత్రం నాకు ఆ జనాల్లో దూరుకొని దూరుకొని వెళ్ళాలని, అలాంటి రష్ ఏరియాలోకి వెళ్ళాలంటేనే నాకు అసలు ఇష్టం ఉండదు. కొంచెం ఫ్రీగా ఉండే దగ్గర అట్లాగైతే బాగుంటుంది. అందులోనే ఆ రోజు ఆ శనివారము ఆదివారము అనుకుంటా మేము వెళ్ళింది. అప్పుడు ఇంకా వీకెండ్స్ కదా, ఇంకా రష్ ఉందన్నమాట. సరే మళ్ళీ ఇంకోసారి వద్దాంలే, మనకు దగ్గరలోనే కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. వెళ్ళి చూసుకొని ఆ బిల్లు వేసుకొని బయటకు వచ్చేసరికి అసలు అలాగైపోయింది. సరే పక్క రోజు అనమాట, ఇందులోనే పక్క రోజు లాగా కూడా ఉంది. సరే తర్వాత రోజు వెళ్ళి చూద్దామని మా అమ్మని తీసుకొని వెళ్ళాను. పక్క రోజు మా అమ్మ కూడా చూస్తుంది. పాపం మా అమ్మ ఎక్కువ మాల్స్కి ఆమె ఒక్కటే వెళ్ళలేదు, మేము ఎవరో ఒకరిని తీసుకెళ్తేనే మా అమ్మ రావాలి. ఆ రోజు వెళ్ళాం. ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇది. ఫస్ట్ ఫ్లోర్లో అన్ని సోపులు, బట్టలు, ఇలాంటి గ్లాస్ ఐటము, స్టీల్ ఐటమ్స్, బెడ్షీట్లు, దిండ్లు ఇలాంటివన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. కిందంతా ఓన్లీ ప్రొవిజన్స్, మనకి కావాల్సినవి కూరగాయలు, ఫ్రూట్స్ అలాంటివన్నీ కింద ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. ఆ కాస్ట్ చూసి కొన్ని అయితే రేట్లు ఉన్నాయి. ఈ లోపల మా చెల్లి కూడా వస్తానని చెప్పింది. మా చెల్లి, మా మరిది వాళ్ళు కూడా వచ్చారనమాట అక్కడికి. వాళ్ళు కూడా సామాన్లు తెచ్చుకోవాలంటే ఇది కొత్తగా పెట్టారు కదా, ఒకసారి చూసినట్టుంటుంది. వాళ్ళకి చాలా దూరం. ఎలాగంటే మాకు నెల్లూరులో ఆ చివర ఒళ్ళుంటే ఈ చివర మేము ఉంటామన్నమాట. డీమార్ట్ అనేది అందరికీ సెంటర్లో ఉంటుంది. ఇది రిలయన్స్, ఇది smart bazar ఇప్పుడు మాకు దగ్గరలో ఉంది. సరే మమ్మల్ని చూసినట్టుంటుంది, మా అమ్మకాడికి వచ్చినట్టుంటుంది అని చెప్పి ఆ అమ్మాయి వచ్చిందనమాట. సరే కొన్ని సామాన్లు అవి తీసుకున్నాము. ఫ్రూట్స్ అవి కూడా చాలా బాగున్నాయండి మార్ట్లో మాత్రము. ఇవి డ్రాగన్ ఫ్రూట్లు అయితే చాలా బాగున్నాయి. వన్ సిక్స్టీయో ఏమో పడ్డాయి కేజీ. మనకి బయట కంటే కూడా తక్కువే ఉన్నాయి అన్నీ. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మాత్రము బయట కంటే చాలా తక్కువ ఉన్నాయి. కీర దోసకాయలు అయితే బయట కేజీ యాభై రూపాయలు, వీళ్ళకాడ పదిహేను రూపాయలు పదహారు రూపాయలు ఉన్నాయి కీర దోసకాయలు. అట్లాగా ప్రతి ఒక్కటి కంఫర్ట్గానే ఉన్నాయి. నేను అదే అన్నాను మా వారితో కూడా, మనం వారానికి ఒకసారి వచ్చేసి వారానికి సరిపడా కూరగాయలు కానీ శుభ్రంగా తీసుకోపోవడం బెస్టు అంటే మా వారు నువ్వు మిగతా ఓట్ల జోలికి పోకుండా ఆ ఒక్కటే కొనుక్కొని వెళ్ళే వచ్చే పని అయితే వెళ్దాము, లేకపోతే నేను వెళ్ళి తెస్తానులే అని చెప్పారు. నేను అదే చెప్పాను, మీరే వెళ్ళి తీసుకురండి నేను రానులే అని చెప్పి. అదండి ఈరోజు ఈరోజు పక్క రోజు రెండు రోజులు అనమాట ఆ మార్ట్కి వెళ్ళిన వీడియో అయితే పెట్టాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్.